నమస్తే సార్, welcome to 3TV. ఈ trump తీసుకున్న నిర్ణయాలు ఇటు అమెరికాని ఇటు ప్రపంచంలో ఉన్న ఇతర దేశాలన్నిటికీ ఇబ్బందికరంగానే ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి. అలాగే ఈ స్టాక్ మార్కెట్ చూసుకున్నా కానీ అంత పతనమవుతున్నట్టుగా అనిపిస్తుంది. మరి ఈయన తీసుకున్న నిర్ణయాలు కరెక్టేనా అసలు?
ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూస్తే కనుక మిడిల్ క్లాసు, కొంచెం మిడిల్ క్లాస్ కంటే above middle class stock market మీద ఎక్కువ దృష్టి పెట్టి మిగులు ఉండేటటువంటి డబ్బులు ఏమన్నా సరే పొదుపు మొత్తాలు కావచ్చు, లేదంటే జీతం ద్వారా లభించినటువంటి మొత్తాలు కావచ్చు, కొంత శాతాన్ని ఒక 5 నుంచి 10% కొంచెం ఈ స్టాక్ మార్కెట్లకి మళ్ళిస్తున్నారు. అంటే ట్రేడింగ్ చేయడం వల్ల, పెట్టుబడులు పెట్టడం వల్ల డబ్బులు పెరుగుతాయి అనేటటువంటి భావంతో అదొక అదనపు ఆదాయ వనరుగా చూస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు చూస్తే ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాలతోటి ఈ ట్రేడింగ్ అనేటటువంటిది ఒక జోదంగా ఒకసారిగా కుప్పకూలడం 14 లక్షల కోట్లు మన దేశానికి సంబంధించి చూస్తేనే 14 లక్షల కోట్ల రూపాయల సంపద ఆవిరైపోయింది అనేటటువంటి రిపోర్ట్లు వస్తున్నాయి. అంటే స్టాక్ ఎక్స్చేంజ్ మార్కెట్లో వాటాలు సూచీలన్నీ పడిపోవడం, అంటే విలువ పడిపోవడం, వాళ్ళ యొక్క ఈక్విటీలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క విలువ పడిపోవడంతో సంపద ఆవిరైపోయి వర్చువల్ మనీ ఇది నిజానికి. తర్వాత మళ్ళీ కోలుకుంటే మళ్ళీ పెరుగుతుంది, ఇదంతా జరుగుతూ ఉంటుంది. కానీ ఒక రకంగా చెప్పాలంటే లాటరీలాగా జూదంలాగా అనిపించడం అనేది trump అంటే ముఖ్యంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద డాలర్ తోటి ఉండేటటువంటి ఆయనకు ఉండేటటువంటి, ఆయనకంటే ఆ దేశానికి ఉండేటటువంటి ఆధిపత్యం, పెత్తనము, ఈ ఇతర నిర్ణయాలు తీసుకోవడము, tariff సుంకాలు విధించడము ఆ దేశానికి దిగుమతి అయ్యేటటువంటి వస్తువుల మీద, మన దేశం నుంచి కూడా ఫార్మాస్యూటికల్ కావచ్చు, ఇతరత్ర అనేక ఉత్పత్తులు ఎగుమతి అవుతూ ఉంటాయి. పర్టికులర్లీ ఆంధ్రప్రదేశ్ నుంచి చూస్తే కనుక సీ ఫుడ్స్ అంటే రొయ్యలు ఇటువంటి అన్నీ ఎగుమతి అవుతూ ఉంటాయి. వీటన్నిటి మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది కనుక సూచి అనేది ఎటువంటిది ఒక రకంగా ఏం చెప్పాలంటే ఏదో జరగబోతుంది అంటే దాన్ని బట్టి కూడా స్పందిస్తూ ఉంటుంది. అంటే పెర్సెప్షనల్గా కూడా ఈ మార్కెట్, ట్రేడ్ మార్కెట్స్ అన్నీ స్పందిస్తూ ఉంటాయి. అందువల్ల 14 లక్షల కోట్లు ఆవిరైపోయిందనే వార్తలు వస్తున్నాయి. అయితే trump విషయంలో ప్రపంచం ఏమవుతుంది, ఏం చేస్తాడు అనే భయాందోళనలు ఉన్నాయి. ఎందుకంటే అతను ఏ దేశాన్ని వదలలేదు. చైనా, తైవాన్ లాంటి దేశాల మీద అయితే భయంకరమైనటువంటి టారిఫ్లతోటి విరుచుకుపడుతున్నాడు, 34%. అలా మన దేశానికి అయితే 27% అలా విధించాడు.
27.
అయితే మన దేశంలో కంపేర్ చేస్తే చైనా లాంటి దేశాలతో ఇంకా కూడా ముందుకు వెళ్తాను, చైనా కూడా రెస్పాన్సివ్గా ట్యాక్స్ కింద ప్రతీకార సుంకము లేదంటే ప్రతిచర్య సుంకము అంటూ తాము కూడా అమెరికా నుంచి వచ్చే ఉత్పత్తుల మీద 34% వేస్తాం. మళ్ళీ దాని మీద మళ్ళీ మీరు కనుక 34% మా వస్తువుల మీద వేస్తే కనుక మేము 50% వేస్తానంటున్నాడు. ఇది ఈ ట్రేడ్ వార్. అయితే ట్రేడ్ వార్ అనేది బహిరంగంగా కనిపిస్తున్నప్పటికీ అమెరికా ఆర్థిక వ్యవస్థ అనేది కుప్పకూలిపోయి ఉంది. అది బయటికి అంటే కనిపించకుండా ముసుగేసి ఉంచారు అనేటటువంటిది అంతర్జాతీయ ఆర్థిక నిపుణులు చెప్తున్నది. ఇప్పుడు మన దేశానికి చూస్తే కనుక, మన భారతదేశానికి చూస్తే కనుక 183 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది మనకి. అంటే మన జీడిపి 300 లక్షల కోట్లు అనుకుంటే 60% మేరకు మన జీడిపిలో 60% మేరకు భారతదేశానికి అప్పు ఉంది, అంటే వివిధ రూపాల్లోనే. అమెరికన్ ఆర్థిక వ్యవస్థ పెద్దదే, కానీ అమెరికన్ ఆర్థిక వ్యవస్థను చూస్తే కనుక ఇప్పుడు దానికి ఆ దేశానికి ఉన్నటువంటి అప్పు 3,100 లక్షల కోట్లు. అంటే మన అప్పు కంటే కూడా 17 రెట్లు అప్పు ఎక్కువ ఉంది ఆ దేశానికి. అంటే మన అప్పు 60%, 65% జీడిపిలో అప్పు ఉంటే, మన దేశ స్థూల జాతీయోత్పత్తి సేవలు 65% అప్పు ఉంటే మన దేశానికి, ఆ దేశానికి అమెరికా దేశానికి 120% ఉంది. అంటే ఆ జీడిపిని మించిపోయి ఇంకా 20% అధికంగా ఉంది. అంటే అది ఒక భూమి అనమాట, పేలిపోవడానికి సిద్ధంగా ఉన్న బుడగలాగా ఆర్థిక వ్యవస్థ ఉంది అమెరికా ఆర్థిక వ్యవస్థ. అయితే ఎంతవరకు ఎలా మేనేజ్ చేసుకుంటూ వచ్చారు అమెరికాలో ఎంత ఉంటే మన దేశంలో ఎలాంటి, నిజానికి అమెరికా పరిస్థితి మన దేశానికి ఉంటే ఈ పాటికి ఆర్థిక మాంద్యంలో చాలా కూరుకుపోయి ఉండు. కానీ అమెరికా తన డాలర్ తోటే ప్రపంచ వ్యాపారం అంతా డాలర్తో జరగడం వల్ల ఆ డాలర్ని అడ్డుపెట్టుకుని ఆర్థిక వ్యవస్థను అన్నింటిని కూడా మ్యానిపులేట్ చేసుకుంటూ అప్పులు తెచ్చుకుంటూ నడుపుతుంది. ఇప్పుడు ఈ దీనికి ఇంకా కొత్త అప్పులు చేసుకోవాలన్నా మళ్ళీ డాలర్ని చూసి అప్పులు తెచ్చుకోవాలి. కానీ అమెరికాలో ఉండేటటువంటి ఈ పరిస్థితి వల్ల చాలా తీవ్రమైనటువంటి సంక్షోభం తలెత్తుతుందండి వ్యాపారవేత్త ఇతను. అందువల్ల దీన్ని సరిదిద్దాలి అనేటటువంటిది ఒకటి. ఇమ్మీడియట్గా కొన్ని కష్టాలు ఉన్నప్పటికీ ముఖ్యంగా ఈ అప్పులు తెచ్చుకోవడానికైనా రుణాలకి వడ్డీలు కూడా ఎక్కువ ఇప్పుడు. ఎందుకంటే రుణ సామర్థ్యం అనేటటువంటిది తగ్గిపోయే కొద్దీ ఇప్పుడు అమెరికాలో 4%, 4.5% వడ్డీతోటి అమెరికా అప్పులు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ వడ్డీలను తగ్గించాలి అంటే, వడ్డీలు తగ్గించాలంటే ఆర్థిక మాంద్యం ఏర్పడి కొనుగోలు చేసేటటువంటి సామర్థ్యం తగ్గిపోయి వస్తువుల యొక్క విలువ పడిపోతే కనుక అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా వడ్డీ తక్కువగా అవుతుంది. అంటే 2% వడ్డీకి తెచ్చుకోవచ్చు. ఇప్పుడు అమెరికా అప్పు చేయాలి. అమెరికా అప్పు చేసినప్పుడు కొత్తగా ఇదే ఎకానమీ బూస్ట్లో ఉన్నట్టుగా అప్పు తెచ్చుకుంటే కనుక 4, 4.5% వడ్డీతో అప్పులు తెచ్చుకోవాలి. అదే ఎకానమీ పడిపోయే ఆర్థిక మాంద్యం సూచనలు కనిపిస్తే, అక్కడ ప్రజల కొనుగోలు శక్తి కూడా తగ్గి కనిపిస్తే కనుక అప్పులు తెచ్చుకోవడానికి అమెరికాకి వడ్డీ తక్కువ వడ్డీకి అప్పులు తెచ్చుకోవచ్చు, ఆ డాలర్ని చూపించే అప్పులు తెచ్చుకోవచ్చు అనేటటువంటిది లాంగ్ రన్లో. అంటే వచ్చే సంవత్సరం చూస్తే కనుక జూలై నాటికి, వచ్చే సంవత్సరం జూలై నాటికి 600 లక్షల కోట్ల రూపాయలు, 600 లక్షల కోట్ల రూపాయలని అమెరికా తన రుణ వాయిదాలకు చెల్లించాలి. 600 లక్షల కోట్లు అంటే ఇప్పుడు మన భారతదేశానికి ఉన్న అప్పు కంటే 3 రెట్లు ఎక్కువ, ఓవరాల్ అప్పు కంటే 3 రెట్లు ఎక్కువ రుణాన్ని చెల్లించాలి, వాయిదా చెల్లించాలి. అంత పెద్ద మొత్తాన్ని చెల్లించాలంటే అమెరికా ఆర్థిక వ్యవస్థలో సాధ్యం కాదు. అది కూడా అప్పు తెచ్చుకోవాల్సింది. అప్పు తెచ్చుకోవాలంటే వడ్డీ ఎక్కువ ఇవ్వకుండా తెచ్చుకోవడానికి గాను కృత్రిమంగా ఒక ఆర్థిక మాంద్య పరిస్థితి కల్పించి ఇవన్నీ వివిధ దేశాలని వేధిస్తున్నట్టుగాని మన సుంకాలు విధించి అక్కడ కొనుగోలు శక్తి తగ్గిపోయి ప్రజల మీద ఎక్కువ భారంగా కనిపిస్తూ, అదే సమయంలో వాళ్ళు కొనాలంటే కనుక ఈ సుంకాలు వేశారు కనుక ప్రభుత్వ ఖజానాకు ఒక 50 లక్షల కోట్ల రూపాయలు అదనంగా డబ్బులు వస్తాయి.
హ్మ్.
ఆ రకంగా ప్రభుత్వ ఖజానాన్ని నింపుతూనే కృత్రిమంగా ఆర్థిక మాంద్య పరిస్థితులు కల్పించడం వల్ల, కొనుగోలు శక్తి క్షీణించడం వల్ల ఆ వడ్డీలకు రుణాలు తెచ్చుకున్నప్పుడు వడ్డీలు తగ్గించుకోవడం ద్వారా ఆర్థిక పరిస్థితిని తాత్కాలికంగా సర్దుబాటు చేయాలనేది లాంగ్ టర్మ్ గోల్ తోటి trump ఈ చర్యలు తీసుకుంటున్నాడని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు.
హ్మ్.
పైకి మాత్రము ప్రపంచం అంతా కూడా ఈ లోపులోనే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అంతా అమెరికా మీద ఆధారపడి ఉండడం వల్ల ఒక అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ అమెరికానే దృష్టిలో పెట్టుకుంటూ అమెరికా ఆర్థిక వ్యవస్థను సరిదిద్దుకోవడము, అమెరికా రుణ సంక్షోభాన్ని ఎదుర్కోవడము అనేటటువంటి లక్ష్యంతో trump తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ప్రపంచాన్ని భయం గొలిపేలాగా చేస్తున్నప్పటికీ ఆ దేశానికి ఒక రకంగా చెప్పాలంటే ఆ దేశంలో ప్రభుత్వం నడపడానికి అవసరమైనటువంటి నిధులు సమకూర్చుకోవడము, లాంగ్ రన్లో అప్పులు తెచ్చుకున్నప్పుడు వడ్డీ తక్కువతోటి తెచ్చుకోవడము, ఈ అన్ని చర్యలు అందులో భాగంగానే చెప్తున్నారు నిపుణులు.
హ్మ్. ఇంకోటి సార్, ఇంకొక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ అమెరికాలో కొన్ని లక్షల కోట్ల డబ్బు బ్లాక్ మనీ ఉందని చెప్పి న్యూస్.
అంటే అమెరికన్ ఆర్థిక వ్యవస్థలో ఏంటంటే బ్లాక్ మనీ అనేటటువంటి దాంట్లో మనం ఎలాగంటే అమెరికన్ ఆర్థిక వ్యవస్థలో ఎప్పుడో డిజిటలైజేషను జరగడం అనేది జరిగింది.
హ్మ్.
అయితే నిజానికి మన దేశంలోనే ఆర్థిక వ్యవస్థలో మనం బ్లాక్ మనీ అంటే బ్లాక్ మనీ ఎక్కడ ఉంటుంది? రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, ఇతరత్ర స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, బంగారం ఇటువంటి వాటి రూపంలో కానీ ఎక్కువగా బ్లాక్ మనీ ఉంటుంది. క్యాష్ రూపంలో బ్లాక్ మనీ అనేటటువంటిది ఎక్కువగా ఉండదు. అమెరికన్ ఎకానమీలో ఆల్మోస్ట్ 75 to 80% digital మనీయే చెల్లుబాటు అవుతూ ఉంటుంది.
చాలా మేడం.
డిజిటల్ మనీ ప్రతిదానికి కూడా అకౌంటబిలిటీ ఉంటుంది.
హ్మ్.
అందువల్ల అది అంత ఈజీ కాదు. పైగా ఇప్పుడు అమెరికాకి సంబంధించినటువంటి ఇష్యూ వచ్చినప్పుడు భారతదేశం మీద ఎటువంటి ఎఫెక్ట్ పడుతుంది అనేది, భారతీయులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతారా అనేది ఆ రకమైన భయాందోళనలు నెలకొంటున్నాయి. ముఖ్యంగా మన దేశంలోంచి అక్కడికి వెళ్ళి చదువుకునే విద్యార్థుల మీద ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే విద్యార్థులు వెళ్ళి చదవాలంటే అక్కడ ఉండేటటువంటి పరిస్థితులు, జీవన ప్రమాణాలు, ఖర్చు ఎక్కువ ఉంటుంది కనుక వీసాలు కూడా తిరస్కరిస్తున్నారు.
హ్మ్.
అంటే మన వాళ్ళు ఏదో పని చేసుకుంటే అక్కడ బతికేద్దామని ముందు కాలేజీ అడ్మిషన్ తీసుకుని వెళ్ళిపోయి బతికేస్తూ ఉంటారు, అది ఇబ్బంది పడుతున్నారు. కానీ వృత్తి నిపుణులకు సంబంధించి అమెరికా ఏమి భారతదేశాన్ని ఏమి చేసేసే పరిస్థితి ఏం లేదు. మన ఎంప్లాయీస్ కానీ, మన నుంచి అక్కడికి వెళ్ళిన ఎంప్లాయీస్ కానీ, పెట్టుబడిదారులు కూడా భారతదేశం నుంచి ఇప్పుడు అక్కడ హోటల్ రంగంలో మన వాళ్ళే రియల్ ఎస్టేట్లో చాలా శాసిస్తున్నారు, ఎంటర్టైన్మెంట్ రంగాలకు సంబంధించి చాలా పెట్టుబడులు పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మన వాళ్ళు చాలా అక్కడ మన వాళ్ళు పైగా ఇంటలెక్చువల్గా ఇప్పుడు ఈ వీళ్ళకి పార్టీలకి, రిపబ్లికన్ పార్టీ కావచ్చు, డెమోక్రట్లు కావచ్చు, వాళ్ళకి విరాళాలు, ఆ పార్టీలకు విరాళాలు కూడా మన వాళ్ళే పెద్ద ఎత్తున ఇస్తున్నారు.
హ్మ్.
ప్రభుత్వంలో కూడా కీలకమైనటువంటి పాత్రలు పోషిస్తున్నారు. అంటే ఆర్థిక రంగంలో కానీ ఇతరత్ర ఇప్పుడు trump అడ్మినిస్ట్రేషన్లో కూడా మన వాళ్ళు చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. ఇదంతా ఒకటైతే ఆ దేశానికి వెన్నెముకగా ఉండేటటువంటి ఆరోగ్య రంగంలో 38% మంది మన డాక్టర్లు, అంటే ఇండియన్ ఆరిజిన్ కానీ అక్కడ పెరిగిన వాళ్ళు కానీ.
ఇండియన్స్.
సాఫ్ట్వేర్ ఎగుమతులు చాలా చేస్తూ ఉంటుంది అమెరికా. ఆ సాఫ్ట్వేర్ ఎగుమతులు అంటే మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఐబిఎం కావచ్చు, ఇవన్నిటిలోనే ఉన్నటువంటి వాళ్ళు 34% అంటే 1/3 ఇండియన్సే. అందువల్ల సైన్స్ నాసా లాంటివి విదేశాల్లో ఉపగ్రహాలకు సంబంధించి ఇతరత్ర అనేక టెక్నాలజికల్ డెవలప్, దాంట్లో కూడా అది 1/3 మన వాళ్ళే, 33% మంది వరకు మన వాళ్ళే ఉన్నారు. అందువల్ల భారతదేశం ఒక ఎఫెక్ట్, భారతం దాని మీద ఆ దేశం యొక్క ప్రభావం కంటే కూడా అమెరికాకి భారత్ అవసరం. ఎందుకంటే కేవలం ఇదే కాదు, కేవలం ఆర్థిక వనరుల పరంగానే ఆరోగ్య రంగ పరంగానే కాకుండా అంతర్జాతీయంగా అమెరికా పాత్రకు కూడా భారతదేశం అవసరం. ఎందుకంటే ఇప్పుడు మొన్నటి వరకు ఇప్పుడు అమెరికా చర్యలు చైనా మీద చర్యలు తీసుకుంటుంది. చైనాను ప్రోత్సహించింది కూడా ఒక 3 దశాబ్దాల క్రితం వరకు చైనాను ప్రోత్సహించింది అమెరికా. ఎందుకంటే రష్యా ఒక పెద్ద కూటమిగా ఉన్న పరిస్థితుల్లో రష్యాకి ప్రత్యామ్నాయంగా మరో కమ్యూనిస్ట్ దేశమైన చైనాని ఎంకరేజ్ చేస్తూ అక్కడ పరిశ్రమలు పెట్టడం కానీ, వాళ్ళకి ప్రోత్సాహాలు ఇవ్వడం కానీ, వాళ్ళ ఉత్పత్తుల్ని ఎటువంటి సుంకం లేకుండా అమెరికాలో అమ్ముకునేటటువంటి అవకాశం కల్పించడం కానీ, ఎందుకంటే రష్యాకి ఆల్టర్నేటివ్గా బలమైన ఫోర్సుగా చైనాని తయారు చేయాలి అని అమెరికా చాలా లాంగ్ రన్ వ్యూహంతో 3-4 దశాబ్దాలు ఎంకరేజ్ చేసింది. ఇప్పుడు రష్యా అనే దాని పాత్ర పోయి చైనా అమెరికాకు పోటీగా మారింది. పెద్ద మార్కెట్, మన దేశంతో సమానమైనటువంటి జనసంఖ్య ఉంది, మనకంటే కూడా 5 రెట్లు పెద్ద ఆర్థిక వ్యవస్థ. అమెరికాతో ధీటుగా ఒక దశాబ్ద కాలం పాటు చైనాని ఎలాగే వదిలేస్తే అమెరికా స్థానం అంటే ఒక రానున్న 10 ఏళ్ళలోనే అమెరికా నెంబర్ 1 కాదు, ఆర్థికంగా సైనిక శక్తి పరంగా చైనా నెంబర్ 1 అయిపోద్ది, తనకు పోటీ. అందువల్ల పెద్ద వనరులు ఉండి, అంటే 140 కోట్ల పైగా చిలుకు జనాభా ఉండి చైనాని కూడా ధీటుగా ఎదుర్కోగలిగిన, అంటే ఆర్థిక శక్తి పరంగా కాకపోయినా జనాభా వినియోగ కన్జ్యూమర్ గుడ్స్ పరంగా ఎదుర్కోగలిగినటువంటి భారతదేశాన్ని ప్రోత్సహించాల్సిన అవసరము ఇప్పుడు అమెరికాకు ఉంది. ఎందుకంటే రష్యాని నమ్ముకోలేదు, చైనా తనకు పోటీదారు, తన పోటీదారికి ఆల్టర్నేటివ్ ఫోర్స్ని తయారు చేసుకోవాల్సిన అవసరము అమెరికాకు ఉంది.
అమెరికా.
అందువల్ల భారత్ అనేటటువంటిది అమెరికాకి భారతదేశానికి అమెరికా ఎంత అవసరం అనే దానికంటే కూడా అమెరికాకు భారతదేశం అంతర్జాతీయంగా చాలా అవసరం. ఎందుకంటే తన పోటీదారు అయినటువంటి చైనాకి ప్రత్యామ్నాయంగా వనరులు కానీ, ఇతరత్ర వినియోగ కన్జ్యూమర్ గుడ్స్ కానీ ఇతరత్ర దేన్ని ప్రోత్సహించాలన్నా భారత్ అవసరమే అమెరికాకి ఎక్కువ. అమెరికా అవసరం మన దేశానికంటే కూడా అమెరికాకే మన అవసరం ఎక్కువ. అందువల్ల అక్కడ ఉండేటటువంటి ఆర్థిక సంస్థల్లో పెట్టుబడులు పెడుతున్నారు, మానవ వనరుల్ని క్వాలిటేటివ్ నైపుణ్యమైనటువంటి స్కిల్డ్ మ్యాన్ పవర్ని భారతదేశం సప్లై చేస్తుంది. ఇంకో పక్కన చైనాతో మనకి దాయాది పోరు ఉంది. అందువల్ల మన అవసరం అమెరికాకి చాలా ఎక్కువ ఉంది కనుక మనమేమి భయపడిపోవాల్సినటువంటి, అమెరికా ఏదో చర్యలు తీసుకుంటుంది, దిగుమతి సుంకాలు విధించేస్తుంది, ఇవన్నీ తాత్కాలికమైనవే తప్ప లాంగ్ రన్లో మాత్రం అమెరికాకి భారత్ చాలా అవసరము. మన వాళ్ళు చాలా కీలకమైనటువంటి పాత్రని అమెరికాలో పోషిస్తున్నారు. మిగతా ప్రపంచంలో మిగతా దేశాలు ఏమీ పోషించలేనంతటి కీలక రంగాల్లో మన వాళ్ళు క్రియాశీలకంగా ఉన్నారు. అందువల్ల ఇప్పటికి ఇమీడియట్గా భారతదేశాన్ని తోసిపుచ్చేటటువంటి కేవలం trump అనే కాదు, trump రిపబ్లికన్లోనే కాదు, డెమోక్రట్లు అధికారంలో ఉన్నా కూడా భారతదేశాన్ని పక్కన పెట్టేసేసి ఒంటరిగా వెళ్ళేటటువంటి అవకాశం అమెరికాకు లేదు. భారత్ను కలుపుకునే ముందుకెళ్లాల్సి ఉంటుంది. చైనాను మాత్రం కంట్రోల్ చేయడానికి వాళ్ళు చర్యలు తీసుకుంటారు తప్ప భారత్కి ఏదో రకంగా రాయితీల రూపంలోనో లేదంటే చర్చల ద్వారా మళ్ళీ సంప్రదింపులు జరుపుకునో ఏదో రకంగా భారత్ తోటి ఒక సంయమనంతో కూడినటువంటి చర్యలే ఉంటాయి. అందువల్ల మనమేమి అమెరికా ఏదో చర్యలు తీసుకుంటుందని భయపడిపోక్కర్లేదు. ఈ స్టాక్ మార్కెట్లు ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి మళ్ళీ నెమ్మదిగా పుంజుకుంటాయి ఒక రకంగా. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టినప్పుడే లాభం వస్తుందో నష్టం వస్తుందో ఎవరు చెప్పలేరు కనుక ఇమీడియట్గా అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో ట్రేడ్ మార్కెట్ అనేది ఒడిదుడుకులకు గురవడము, పడిపోవడము, పెరగడము ఇవన్నీ సహజమైనటువంటి పరిణామాలే తప్ప అమెరికా భారత్ సంబంధాల మధ్యలో మాత్రము పెద్దగా మార్పులు ఏమీ రావు.
Up and downs come.
అమెరికాకి భారత్ చాలా అవసరం.
Okay, thank you.